హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na ooha prapancham. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
రిషి వసుని డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళిపోతాడు కదా. వసు నిజం తెలుసుకుని మాట్లాడింది ఎవరో అమ్మాయి కాదు మనోనే అని తెలిసిన తర్వాత రిషి పైన కోపంగా ఉంటుంది కదా. రిషి గుడ్ నైట్ అని మెసేజ్ చేసేసరికి ముఖంలో చిరునవ్వు వసుకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మెసేజ్ని చూసుకుంటూ రిప్లై ఇవ్వకపోతే శాడిస్ట్ గాడు మళ్ళీ ఏదో ఒక రచ్చ చేస్తాడు అని అనుకుంటూ నవ్వుకుంటూ రిప్లై ఇస్తుంది గుడ్ నైట్ అని. సీరియస్ ఇమోజీ కూడా పెడుతుంది. ఆ రిప్లై చూసి రిషి కూడా నవ్వుకుంటాడు. తర్వాత అర్ధరాత్రి చుట్టూ చీకటి, వసు ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తుంది. బంగ్లా గేటు ఓపెన్ అవుతుంది దానంతటా అదే. వసు ముఖంలో ఎటువంటి భయము కనిపించదు. సీరియస్గా గేటు ఓపెన్ కాగానే లోపలికి అడుగు పెడుతుంది. బంగ్లా మెయిన్ డోర్ దగ్గరికి నడుస్తూ వెళ్తూ ఉంటుంది. ఒక చోట ఆగి చుట్టూ చూస్తుంది. ఎవ్వరు ఉండరు, అంతా నిర్మానుష్యంగా ఉంటుంది. అడుగులు ముందుకు వేస్తూ ఉంటుంది. అలా గుమ్మం దగ్గరికి వెళ్ళగానే మెయిన్ డోర్ ఆటోమేటిక్గా దానంతట అదే ఓపెన్ అయిపోతుంది. వసు గుమ్మం లోపలికి అడుగు పెడుతుంది. వసు లోపలికి అడుగు పెట్టగానే పైనున్న ఒక గదిలో నుండి వసుధార, నేను ఇక్కడున్నాను, నన్ను రక్షించు, నన్ను కాపాడు అనే మాటల శబ్దం వినిపిస్తూ ఉంటుంది. వసు మెట్లపై నుండి నడుచుకుంటూ వెళ్ళబోతూ ఉంటుంది. అంతలో కరెంటు పోతుంది. తన చేతిలో ఉన్న మొబైల్ టార్చ్ ఆన్ చేసి ఏం జరుగుతుంది, అసలు ఎవరున్నారు పైన అని తెలుసుకోవాలని వసు పైకి వెళ్తూ ఉంటుంది. అంతలో తనకు తెలియకుండానే ఏదో తనని తోసేసినట్టు అనిపిస్తుంది. వసు దొర్లుకుంటూ కిందకు వచ్చేస్తుంది. మళ్ళీ లేచి వెళ్ళబోతూ ఉండగా డోర్స్ క్లోజ్ అయిన శబ్దం వినిపిస్తుంది. వెనక్కి తిరిగి చూస్తుంది. ఎవరు ఉండరు. డోర్స్ ఎవరు క్లోజ్ చేశారు అని గబగబా డోర్స్ దగ్గరికి వెళ్ళి డోర్ని లాగుతూ ఉంటుంది. డోర్ ఓపెన్ అవ్వదు. డోర్ ఓపెన్ అవ్వట్లేదేంటి అని చుట్టూ చూస్తుంది, ఓపెన్ చేయడానికి ఏమైనా దొరుకుతుందేమో అని. కానీ పక్కనే ఉన్న అద్దంలో ఒక వింత ఆకారం కనిపిస్తుంది వసుకి. చాలా భయంకరంగా ఉంటుంది. వెంటనే భయంతో గట్టిగా అమ్మా అని అరుస్తూ లేచి కూర్చుంటుంది. సుమిత్ర గబగబా వసు దగ్గరకు వచ్చి ఏమైందే, ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అని చాలా కంగారు పడుతూ ఉంటుంది. వసు కూడా చాలా టెన్షన్ పడుతూ చుట్టూ చూసుకుంటుంది. తన ఇంట్లోనే ఉంటుంది. ఏంటి ఇదంతా కల అని అనుకుంటూ వెంటనే పక్కనే ఉన్న బాటిల్ తీసుకుని గట్టిగట్ట మంచినీళ్ళు తాగేస్తుంది. వసు ఏమైంది, ఎందుకలా అరిచావు, ఏదైనా పీడకలొచ్చిందా అని అంటుంది సుమిత్ర. అవునమ్మా, ఏదో భయంకరమైన కలొచ్చింది అని అంటుంది వసు. అందుకేనే రాత్రిపూట వెళ్ళొద్దు అని చెప్పాను. హా, నేను వాడంతా చూస్తాను అది ఇది అనుకుంటా నైట్ టైం వెళ్ళావు, చూడు ఇప్పుడేమైందో. ఇలాంటి పీడకలలు వస్తాయని రాత్రిపూట తిరగొద్దు అంటారు, పెద్దలు చెప్పినప్పుడు వినాలి అని అంటుంది సుమిత్ర. సరే అమ్మా, ఈసారి నుంచి వింటానులే అని అంటుంది స్మూత్గా వసు. ఇదేంటి ఇంత సున్నితంగా మాట్లాడుతుంది, గొడవ పడకుండా అవన్నీ మూఢనమ్మకాలు అవి ఇవి అని అంటుందేమో అనుకున్నాను. వింటాను అని పర్వాలే బాగానే అంటుంది అని అనుకుంటూ, సరే నేను నీ పక్కనే పడుకుంటాను పడుకో అని అంటుంది సుమిత్ర. సరే అమ్మా అని వసు దుప్పటి కప్పుకుని పడుకుంటుంది. సుమిత్ర కూడా వసు పక్కనే పడుకుంటుంది. వసు పడుకుంటుందే కానీ ఆలోచనలన్నీ ఆ బంగ్లా చుట్టే తిరుగుతూ ఉంటాయి. బావ ఏదో నేను పెరుగుదాన్ని అని సరదాగా ఏదో టాస్క్ ఇచ్చాడు. ఆ టాస్క్లో గెలిచి నేను ధైర్యవంతురాల్ని అని నిరూపించుకోవాలి అని అందరూ వద్దన్నా సరే, బావ కూడా వద్దని ఏంజిల్తో చెప్పినా సరే నేనే వినకుండా ఎవరి మాట అర్ధరాత్రి బయటికి వచ్చాను. అప్పుడు నాకు ఏదన్నా అయిందా? అందుకే నాకే తెలియకుండా నేను ఆ బంగ్లా వైపు వెళ్ళానా? సమయానికి బావ వచ్చాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమయ్యేదో ఏంటో తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఇప్పుడు ఆ బంగ్లానే నాకు ఎందుకు కల్లోకి వచ్చింది? ఆ బంగ్లా లోపల ఏముంది? అయినా అద్దంలో చూసుకునేటప్పుడు నా ముఖం కదా కనిపించాలి. నా ముఖం కనిపించకుండా ఎవరో ముఖం, అది చాలా భయంకరంగా ఉంది ఆ ముఖం, ఎవరై ఉంటారు అని ఇలా ఆలోచనలతో ఆలోచిస్తూనే ఉంటుంది వాసు. ఆ భయంకరమైన ముఖాన్ని చూసిన తర్వాత కలలో వసుకి అస్సలు నిద్ర పట్టదు. భయంతో అలానే పడుకుని ఆలోచిస్తూ ఉంటుంది. రాత్రిపూట బయటకు వెళితే పీడకలలు వస్తాయి అని అమ్మ చెప్పేది నిజమేనేమో. అమ్మమ్మ కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉండేది, అర్ధరాత్రి బయటకు వెళితే దెయ్యాలు ఆవహిస్తాయి అని. కొంపదీసి నాకు దెయ్యం ఆవహించిందా? అందుకే ఆ రోజు నాకు తెలియకుండా బంగ్లా వైపు వెళ్ళానా? అమ్మో, తలుచుకుంటేనే భయంగా ఉంది. నేను ఆ రోజు బయటికి వెళ్ళాను అర్ధరాత్రి అని ఇంట్లో అందరికీ తెలిస్తే అమ్మో, ఆ ఊహే చాలా భయంగా ఉంది. ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో. అంతేకాకుండా నాకు ఆ బంగ్లా కల్లోకి వస్తుంది, ఆ బంగ్లాలో ఏదో భయంకరమైన ఆకారం ఉంది అని చెప్తే ఎలా నమ్ముతారా అసలు అని ఇలా పలు రకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది వాసు. కాలేజ్లో క్లాస్ జరుగుతూ ఉంటుంది. వసుకి నిద్ర వస్తూ ఉంటుంది. ఏ వసు, ఏంటే నిద్రపోతున్నావు, క్లాస్ విను అని అంటుంది ఏంజిల్ పక్క నుండి. అబ్బా, నాకు బాగా నిద్ర వస్తుంది, ప్లీజ్ డిస్టర్బ్ చేయకే అని అంటూ ఉంటుంది వసు. లెక్చరర్ చూసారనుకో అప్పుడు నీకుంటుంది అని అంటుంది ఏంజిల్. కనిపించనులేవే, ఫ్రంట్ వీళ్ళున్నారు కదా, వీళ్ళ చాటున ఏదో రాస్తున్నట్టు అలా అలా మేనేజ్ చేసేస్తా అని అంటుంది వాసు. ఏమోనే దొరికిపోతే నా వల్ల కాదు, చెప్పలేదని నన్ను అనకూడదు అని అంటుంది వసుతో ఏంజెల్. సర్లేవే అని వసు అలా నిద్రపోతూ ఉంటుంది. అంతలో సర్క్యులర్ వస్తుంది, final examinations time table. Lecturer అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ సర్క్యులర్ని అటెండర్కి ఇచ్చేసి పంపించేస్తారు. క్లాస్ అయిపోయిన తర్వాత అందరూ కూడా బయట చెట్టు కింద కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. వసు, ఫైనల్ ఎగ్జామినేషన్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు అని అంటుంది ఏంజిల్. ఫైనల్ ఎగ్జామ్సా ఎప్పుడే అని అంటుంది వసు చాలా ఆశ్చర్యంగా. అదేంటే ఫైనల్ ఎగ్జామినేషన్ టైం టేబుల్ వచ్చింది కదా, లెక్చరర్ ఎగ్జామినేషన్స్ డేట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు కదా. ఓ మర్చిపోయాను, నువ్వు నిద్రపోతున్నావు కదూ అని అంటుంది ఏంజిల్ నవ్వుతూ. అవునే, నిద్రలో సరిగా వినిపించుకోలేదు అని అంటుంది వసు. అయినా ఏంటే ఎప్పుడూ లేందే క్లాసులో అలా నిద్రపోతున్నావు, ఏమైంది నీకు అని అంటుంది ఏంజిల్. మా అన్నయ్యతో డ్రీమ్స్ వేసుకున్నావా అని అంటాడు మను నవ్వుతూ. రే నిన్ను చంపి పడేస్తా, అయినా నేనెందుకు మీ అన్నయ్యతో డ్రీమ్స్ వేసుకుంటాను అని అంటుంది వాసు. అది కాదు, మా అన్నయ్యే కదా నిన్ను డ్రాప్ చేసింది, చివరిసారిగా మా అన్నయ్యనే చూసావు కదా పడుకునే ముందు, అందుకే మా అన్నయ్య కల్లోకి వచ్చాడేమో, అందుకే నిద్ర పట్టలేదేమో అని అంటాడు మను వసుని ఆట పట్టిస్తూ. హలో, అంత సినిమా లేదురా మీ అన్నయ్యకి. అసలు నాకేం కల వచ్చిందో తెలుసా? ఒక భయంకరమైన కల. మనం చిన్నప్పుడు ఇదివరకు ఊరి చివర పొలాల్లో ఒక పాడుపడిన బంగ్లా ఉంటుంది కదా, ఆ బంగ్లా కల్లోకి వచ్చింది. ఆ బంగ్లాలో ఏదో వింత ఆకారం కనిపించింది. నాకైతే చాలా భయంగా అనిపించింది. ఆ భయంతో నాకు నిద్ర పట్టలేదురా బాబు అని చెప్తూ ఉంటుంది వాసు. అవునా, ఆ బంగ్లా నీకెందుకు కల్లోకి వచ్చింది అని అంటాడు మను ఏంజిల్ ఆశ్చర్యంగా. అదా, మొన్న బెట్ గెలవాలని బయటికి వెళ్ళాను కదా, అప్పుడు నాకు తెలియకుండానే అటువైపు వెళ్తున్నాను. సమయానికి రిషిబా వచ్చి ఆపాడు. అప్పటి వరకు నేను అక్కడి వరకు ఎలా వెళ్ళానో కూడా నాకు తెలియలేదు తెలుసా. అప్పుడు రిషిబావ నా చేయి పట్టుకుని ఆపి పరిగెట్టించి మరీ కారు దగ్గరికి తీసుకొచ్చాడు తెలుసా. కారు ఎక్కడో దూరంగా ఆఫ్ చేశాడు. ఆ రోజు అలా జరిగింది, కానీ నైట్ మాత్రం ఇలా కలొచ్చింది అని బాధపడుతూ వసు చెప్తూ ఉంటుంది. వసు అలా చెప్తూ ఉంటే మను ఏంజల్ చాలా ఆశ్చర్యంగా వింటూ ఉంటారు. భలే హారర్ పిక్చర్ చెప్తున్నట్టుందే అని అంటుంది ఏంజిల్. సే పిక్చర్ కాదే, నిజం, ఇది రియలు, కావాలంటే మీ అన్నగారిని కూడా అడుగురా అని అంటుంది వాసు. సర్లే నమ్ముతున్నాంలే, కానీ పిచ్చి పిచ్చివన్నీ ఆలోచించకుండా ఎగ్జామ్ టైం టేబుల్ వచ్చింది కదా, వాటి మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి, దీని గురించి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకు అని అంటాడు మను.
ఏంటో ఏమీ అర్థం కావట్లేదు, ఆ బంగ్లా నాకు ఎందుకు కల్లోకి వచ్చిందా అని అదే ఆలోచిస్తున్నాను రా అని అంటుంది వసు. అదే నైట్ టైం తిరిగితే అలానే వస్తాయిలే, వాటి గురించి ఏం పట్టించుకోకు అని అంటాడు మను ధైర్యం చెప్తూ. అవును వసు, అలాంటి వాటి గురించి ఆలోచించకు, ఏమీ ఉండదు, ఏదో భయం అనేది మనల్ని వెంటాడుతూ ఉంటుంది, అలాంటప్పుడు ఎలా అనిపిస్తూ ఉంటుంది, వాటి గురించి పట్టించుకోకు, అప్పుడు నీకు ఏ బాధ ఉండదు, ఏ దిగులు ఉండదు, ఏ భయము ఉండదు అని అంటూ ఉంటుంది ఏంజల్ కూడా ధైర్యం చెప్తూ. ఇంకా వాళ్ళు అలా చెప్తూ ఉంటే వసు కూడా ధైర్యంగా అనిపిస్తుంది. తర్వాత కలను మర్చిపోయి ఎగ్జామ్స్ ప్రిపరేషన్స్ లో పడిపోతుంది వసు. ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతూ ఉంటుంది. మను ఏంజల్ కూడా ఎగ్జామ్స్ కోసం బాగా ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఒకరోజు ఫైనల్ ఇయర్ వాళ్ళకి ఫేర్వెల్ ఏర్పాటు చేస్తారు. మను ఫేర్వెల్ కి రెడీ అవుతూ, అన్నయ్య ఈరోజు మా ఫేర్వెల్, నువ్వు కూడా రావచ్చు కదా అని అంటాడు. రే మీ కాలేజీలో ఫంక్షన్కి నేనెందుకురా అని అంటాడు రిషి నవ్వుతూ. ఏం లేదన్నయ్య, మనం వచ్చేటప్పుడు ఒక మంచి ప్లేస్ చూసి వసుకి ప్రపోజ్ చేయొచ్చు కదా అని అంటాడు మను. అయినా నా లవ్ ప్రపోజల్ గురించి నీకెందుకురా అంత క్యూరియాసిటీ అని అంటాడు రిషి. ఉంటుంది కదా క్యూరియాసిటీ, తెలుసుకోవాలి అని, ఎప్పుడు ప్రపోజ్ చేస్తావు అని అంటాడు మను చాలా క్యూరియాసిటీగా. ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఎగ్జామ్స్ అయ్యాక ప్రపోజ్ చేస్తానులేరా, అయినా నాకన్నా నువ్వెందుకురా బాగా ఇదవుతున్నావు అని అంటాడు రిషి. ఎందుకంటే నీ పెళ్ళైతేనే కదా నా పెళ్లి జరిగేది, అందుకే క్యూరియాసిటీతో అడుగుతున్నాను అని అంటాడు మను నవ్వుతూ. అయితే డిలే చేయాల్సిందే, ఎంత లేట్ అయితే అంత మంచిది అని అంటాడు మనుని ఆట పట్టిస్తూ రిషి. రే అని అంటాడు మను ఏడుపు మొహం పెట్టి. అలా ఫనీ కాన్వర్జేషన్ జరుగుతుంది రిషి మనుల మధ్య. తర్వాత ఫేర్వెల్ పార్టీకి అటెండ్ అవుతారు అందరూ కూడా. ఫేర్వెల్ పార్టీ బాగా జరుగుతుంది. అందరూ కూడా చాలా బాధతో మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏంటో అని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. వాళ్ళు చేసిన అల్లరంతా కాలేజీలో కూడా గుర్తు తెచ్చుకుని జోక్స్ వేసుకుంటూ చాలా హ్యాపీగా గడుపుతారు. అలా ఫేర్వెల్ పార్టీ చాలా బాగా జరుగుతుంది. ఇంటికి వచ్చిన తర్వాత రిషి అడుగుతాడు, ఎలా అయిందిరా, ఎలా జరిగింది పార్టీ అని. చాలా బాగా జరిగిందిరా, చాలా బాగా ఎంజాయ్ చేసాం, అంతేకాదు చాలా ఎమోషనల్గా కూడా ఫీల్ అయ్యాము. అందరం ఎగ్జామ్స్ తర్వాత విడిపోతాము, మళ్ళీ కలుస్తామో లేదో, ఒకవేళ కలిసినా ఎన్నాళ్ళకో అని అంటాడు బాధగా. అంతేరా, కాలేజ్ లైఫ్ జీవితంలో మర్చిపోలేని రోజులు అని అంటాడు రిషి కూడా. హా అన్నయ్య, నీకు ఒకటి చూపించనా, వసు డాన్స్ పర్ఫార్మెన్స్ చేసింది అని వసు డాన్స్ పర్ఫార్మెన్స్ వీడియో చూపిస్తాడు రిషికి మను.
ఈ టాలెంట్ కూడా ఉందా మేడం గారిలో అని అంటాడు రిషి నవ్వుతూ. చాలా ఉన్నాయిలే అని అంటాడు మను. అన్నయ్య, ఎగ్జామ్స్ ప్రిపరేషన్లో పడి నిన్ను అడుగుదాం అనుకున్నాను, మర్చిపోయాను. ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. ఎలాగో ఫ్రీగానే ఉన్నాను కదా, నువ్వు కూడా ఫ్రీగానే ఉన్నావు కదా, నువ్వు నిజం చెప్పాలి అని అంటాడు మను. ఏంట్రా అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. మొన్న వసు బయటకు వెళ్ళినప్పుడు వసుని తీసుకురావడానికి నువ్వు వెళ్ళావు కదా, అప్పుడు ఇలా జరిగిందంట కదా, వసు చెప్పింది మొన్న. ఆ బంగ్లా వసుకి నువ్వు డ్రాప్ చేసావు కదా, ఆ రోజు నైటు కల్లోకి వచ్చిందంట అని వసు చెప్పిన స్టోరీని మొత్తాన్ని రిషికి షేర్ చేస్తాడు మను. అవునరా, ఆ రోజు అలా జరిగింది నిజమే, కానీ ఆ బంగ్లా వసుకి కల్లోకి రావడం ఏంటి అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. ఏమోరా, అదే అర్థం కాలేదు. తను బంగ్లా లోపలికి వెళ్ళిందంట, కలలో ఏదో భయంకరమైన ఆకారం కనిపించిందంట. ఎవరో రక్షించండి అని అరుస్తున్న శబ్దాలు కూడా వినిపించాయంట. ఏంటో పాపం ఆ రోజు నైటు వసుకి నిద్రే పట్టలేదంట. కాలేజీలో నిద్రపోయింది. ఎందుకు అలా నిద్రపోతున్నావు అంటే అప్పుడు ఈ స్టోరీ మొత్తం చెప్పింది. వినడానికి హర్రర్ ఫిల్మ్లా అనిపించినా సరే నువ్వు చెప్పిన తర్వాత కన్ఫర్మ్ అయింది అది నిజమే అని. కానీ వసుకి ఏమైనా అయిందా? అందుకే తనకి తెలియకుండా అటువైపు వెళ్ళిందా? ఒకసారి ఇంట్లో వాళ్ళకి ఈ విషయం తెలియజేస్తే బెటర్ ఏమో అన్నయ్య, లేకపోతే ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని అంటాడు మను. ప్రాబ్లమా? అదేం ఉండదులేరా. కొన్ని కొన్నిసార్లు మన బ్రెయిన్ మనం చేస్తున్న పనుల్ని మర్చిపోతుంది. దానిలో భాగంగానే వసు అక్కడికి ఎలా వెళ్ళిందో మర్చిపోయింది. మీరు ఈ విషయం గురించి అనవసరంగా ఏదేదో ఆలోచించి ఊహించుకుని మీకు మీరే ఏదో ఒకటి క్రియేట్ చేసుకోకండి. మీకు ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి, వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అదంతా ఒక భ్రమ లాంటిది అంతే అని అంటూ ఉంటాడు రిషి ధైర్యం చెబుతూ మనోకి. అంతే అంటావా అని అంటాడు మను. అంతేరా, ఏం లేదు, అంతా వట్టిదే భ్రమ అని అంటాడు రిషి ధైర్యం చెబుతూ. రిషి మనుకి అలా ధైర్యం చెప్తాడే కానీ మనసులో ఆలోచిస్తూనే ఉంటాడు. వసుకి ఆ బంగ్లా ఎందుకు కల్లోకొచ్చింది, వసు తనకు తెలియకుండా ఎందుకు అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్ళింది అని ఆలోచిస్తూనే ఉంటాడు. వెంటనే ఫోన్ తీసుకుని వసుకి మెసేజ్ చేస్తాడు. ఏం చేస్తున్నావు, పడుకున్నావా అని. వసు ఆ మెసేజెస్ చూసుకుని పడుకుంటున్నాను బావా, ఇంకా పడుకోలేదు అని మెసేజ్ చేస్తుంది రిప్లై ఇస్తూ. హో అవునా, ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవుతున్నావు అని అంటాడు రిషి మెసేజ్ చేస్తూ. పర్వాలేదు బావా, బాగానే ప్రిపేర్ అవుతున్నాను అని రిప్లై ఇస్తుంది వసు. ఓకే, మనసులో ఏ ఆలోచనలు పెట్టుకోకుండా ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి, ఎగ్జామ్స్ గురించి తప్ప ఇంకా దేని గురించి ఆలోచించకూడదు అని మెసేజ్ చేస్తాడు రిషి. ఓకే బావా, అయినా ఎందుకు ఇలా చెప్తున్నావు అని అడుగుతుంది మెసేజ్ చేస్తూ వసు. ఏం లేదు, ఊరికే చెప్పాలనిపించి చెప్పాను. చెప్పకూడదా చెప్పు, చెప్పను అని అంటాడు రిషి మెసేజ్ చేస్తూ.
అలా కాదు బావా, ఊరికే అడిగాను అని అంటుంది వాసు. మను చెప్పిన విషయం గురించి డిస్కస్ చేస్తే మళ్ళీ తను డిస్టర్బ్ అవుతుంది, ఎందుకు మళ్ళీ తనకి అది గుర్తొస్తుంది అనే ఉద్దేశంతో రిషి ఆ టాపిక్ గురించి డిస్కస్ చేయకుండా తనకి ఎగ్జామ్స్ మీద ఫోకస్ ఉండాలి అని మాత్రమే చెప్తాడు. వసు సరే బావా నేను పడుకుంటున్నా, నాకు నిద్ర వస్తుంది అని మెసేజ్ చేస్తుంది. ఓకే గుడ్ నైట్ అని రిషి మెసేజ్ చేస్తాడు. వసు కూడా గుడ్ నైట్ అని రిప్లై ఇచ్చి పడుకుంటుంది. అలా వసు రిషిల మధ్య మెసేజెస్ల పర్వం నడుస్తుంది. తర్వాత ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి వసు వాళ్ళకి. మను, ఏంజెల్, వసు ముగ్గురు కూడా ఎగ్జామ్స్ బాగా రాస్తూ ఉంటారు. అలా ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. లాస్ట్ రోజు ఫ్రెండ్స్ అందరూ కూడా ఎగ్జామ్ రాసేసిన తర్వాత మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో వాళ్ళ బ్యాచ్లో ఒక అతనిది బర్త్డే ఉంటుంది. ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఎవరి దారి వాళ్ళదే, మళ్ళీ మనం ఎప్పుడు కలుస్తామో ఏమో. ఇదిగో 2 రోజుల్లో వీడి బర్త్డే ఉంది కదా, వీడి బర్త్డే సందర్భంగా అందరం ఒకసారి కలిసినట్టుంటుంది. వీడి బర్త్డేకి ఎవరూ మిస్ అవ్వకండి, అందరూ అటెండ్ అవ్వండి అని చెప్పుకుంటూ ఉంటారు. అందరూ కూడా అందరం ఆ రోజు కలవాలని నిర్ణయించుకుంటారు. అలా ఫ్రెండ్స్ అందరూ కూడా వీడ్కోలు చెప్పుకుని ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఎగ్జామ్స్ అయిపోయినాయి అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు మానవ్. ఏంట్రా మరీ అంత సంతోషంగా ఉన్నావు, ఏంటి సంగతి, ఎగ్జామ్స్లో ఫస్ట్ ర్యాంక్ వస్తుందా ఏంటి అని అంటాడు రిషి. రే అలాంటి మాటలు చెప్పకురా బాబు, ఫస్ట్ ర్యాంకులు గిస్ట్ ర్యాంకులు మానవాళ్ళు కాదు, నార్మల్గా పాస్ అవుతామా అంతవరకు ఓకే అని అంటాడు మను నవ్వుతూ. రిషి కూడా నవ్వుతూ ఉంటాడు. తర్వాత ఒకరోజు మను రెడీ అవుతూ రిషిని పార్టీకి పిలుస్తాడు రమ్మని. రే మొన్నే కదరా ఫేర్వెల్ పార్టీ అయిపోయింది, మళ్ళీ పార్టీ అంటావేంటి అని అంటాడు రిషి. రే మా ఫ్రెండ్ బర్త్డే ఉంది, ఈరోజు అందరం కలవాలి అని నిర్ణయించుకున్నాము, తర్వాత మళ్ళీ కలుస్తామో లేదు కదా, అందుకే నిన్ను రమ్మంటున్నాను, సరదాగా ఉంటుంది కదా, నువ్వు కూడా వసుకి దగ్గరగా ఉన్నట్టుంటుంది. ఫేర్వెల్ పార్టీ అంటే కాలేజీకి సంబంధించింది కాబట్టి రాను అన్నావు, ఇది ప్రైవేట్ పార్టీనేరా, రా, ఎవరూ పట్టించుకోరు, పైగా నువ్వు వస్తే అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, మా ఫ్రెండ్స్ అందరికీ నువ్వు తెలుసు కదా అని అంటూ ఉంటాడు మను. రే మీరు పార్టీ చేసుకుంటే నేనెందుకు రావాలి, రాను అని అంటాడు రిషి. రే వసు వస్తుందిరా అని అంటాడు మను. వసు వచ్చినా సరే నేను మాత్రం రాను, మీరు వెళ్ళండి, ఎంజాయ్ ఎంజాయ్ చేసి రండి అని అంటాడు రిషి. సరే నీ ఇష్టం, నా బాధ్యత ప్రకారం రమ్మని అడిగాను. ఇంట్లో ఉండి ఉండి బోరింగ్గా ఫీల్ అవుతూ ఉంటావు, కొంచెం సరదాగా ఉంటుంది, నీకు కూడా మైండ్ రిఫ్రెష్ అవుతుంది అని రమ్మని పిలిచాను, నువ్వు రానంటున్నావు, నేనేం చేయలేను, ఇంకా నేనే వెళ్తాను అని అంటాడు మను. సరే ఎలా వెళ్తున్నావు అని అంటాడు రిషి. ఎలా ఏంటి, బైక్ పైన అని అంటాడు మను. మరి వసు ఎలా వస్తుంది అని అంటాడు రిషి. ఎలా వస్తుంది, వసు ఏంజెల్ ఇద్దరు ఆటోలో వచ్చేస్తా అన్నారు.
అని చెప్తాడు మను. వెళ్ళేటప్పుడు ఓకే, వచ్చేటప్పుడు లేట్ అవుతుంది కదా, అప్పుడెలా? ఒకవేళ ఆటోలు దొరకకపోతే అని అంటాడు రిషి. దొరక్కపోతే ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఎవరో ఒకరు డ్రాప్ చేస్తారులే, నువ్వేం టెన్షన్ పడకు అని అంటాడు మను. రే, మన కారు ఉండగా ఎవరి కారులోనో రావడం ఏంటి? ఒకవేళ ఎవరు డ్రాప్ చేయకపోతే అప్పుడు వాళ్ళిద్దరూ ఇబ్బంది పడాలి కదా. కార్ కీస్ తీసుకుని కారు వేసుకుని వెళ్ళి వసుని పికప్ చేసుకో, వసుతో పాటు ఏంజల్ని కూడా పికప్ చేసుకో, నేనేమనుకోనులే అని అంటాడు రిషి. తమ్ముడి మీద ప్రేమ కేరింగ్ లేవు కానీ ఎవరి మీదో బాగా కనిపిస్తున్నాయి ప్రేమ కేరింగ్ అని అంటాడు మను రిషిని ఆట పట్టిస్తూ. రే నోరు మూసుకోరా, ముందు కార్ తీసుకుని వెళ్ళు అని అంటాడు రిషి. కార్ కీస్ ఇవ్వరా అని అంటాడు మను. హో, కార్ కీస్ ఇవ్వాలి కదా, మర్చిపోయాను అని కార్ కీస్ తీసుకుని రూమ్లో ఉన్న కీస్ని మనుకి క్యాచ్ చేస్తాడు. మను క్యాచ్ పట్టుకుని thanks రా అని మను కార్ డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు.
I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye, good night all.